నమస్తే, welcome to metro Udayam news. Chilakaluripet పట్టణంలో నరసరావుపేట సెంటర్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఏపీ ప్రైవేట్ హాస్పిటల్స్ కాంపౌండర్ నర్సుల అసోసియేషన్ రాష్ట్ర కార్యాలయ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందిమల్ల హాస్పిటల్ అధినేత కందిమల్ల వాసుదేవ అంకమ్మ చౌదరి, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల శ్రీనివాసరావు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుల వెంకట, మద్దుల వెంకట కోటయ్య యాదవ్, వీసీకే పార్టీ నాయకులు వంజా ముత్తయ్య, గౌరవ అధ్యక్షులు హనుమంతరావు, రాష్ట్ర అధ్యక్షులు కొండ్రముట్ల నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి ఒంగోలు లక్ష్మణాచారి, జాయింట్ సెక్రటరీ దాసు, కోశాధికారి అనపర్తి వెంకట్, మాదాసు పృథ్వీసాయి, అలా శివగోపి, తుర్లపాటి వెంకట నాగేష్, కుంభ నాగేశ్వరరావు, మాటూరు శ్రీనివాసరావు, గోపిరెడ్డి శ్రీను, ఆంజనేయులు, సిరాజ్, గంగయ్య, వెంకట్రావు, జిలానీ, బొప్పూడి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా సభాధ్యక్షుడు కొండముట్ల నాగేశ్వరరావు గారికి ప్రజాసేవలో 10 మందికి సాయం చేయాలంటే ముందుకొచ్చే వ్యక్తి కొండముట్ల నాగేశ్వరరావు. నాకు తెలిసి కింద స్థాయికి మేలు జరగాలి, నా తోటివాడు బాగా ఉండాలని కోరుకునే వ్యక్తి నాగేశ్వరరావు. నాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ఆయన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఆఫీసు ప్రారంభోత్సవ కార్యక్రమానికి డాక్టర్ కందిమళ్ళ వాసుదేవరావు గారిని పిలవటం చాలా సంతోషకర దాయకమైన విషయం. ఎందుకంటే నా కళ్ళతో నేను చూశాను, కరోనా సమయంలో ఎంతోమందికి ఆయన వైద్యం చేశాడు. చాలామంది అయ్యా మేము డబ్బులు ఇవ్వలేము, నా వరకు నేను నలుగురిని చేరిస్తే వాళ్ళు మేము డబ్బులు ఇవ్వలేము, మా దగ్గర ఈ 10 రూపాయలు ఉన్నాయ్యా అంటే వెళ్ళిపోండి అని అంత దాతృత్వ కలిగిన వ్యక్తి ఇక్కడికి వచ్చి ఆఫీసు ప్రారంభోత్సవం చేయడం అనేది నాకు చాలా సంతోషం. నేను ఆయన ఉండటం అనేది నాకు చాలా సంతోషంగా వేసిన విషయం. ఇంకోటి కూడా ఇట్లాగనే డాక్టర్ గారు మంచి పేరుంది కందిమళ్ళ వాసుదేవరావు గారికి. చిలకలూరుపేటలో ఒక పేదల డాక్టర్గా గతంలో కోడెల శివప్రసాద్ గారికి రూపాయి డాక్టర్ అనే ఒక పేరుండేది గతించిన కాలంలో. అట్లాగనే కందిమళ్ళ వాసుదేవరావు గారు కూడా అంత గొప్ప వ్యక్తిగా అంత మంచి పేరు తెచ్చుకోవాలని 10 మందిలో మీ అందరూ పిలిచారు. ఆయన యొక్క సర్వీసు అక్కడ హాస్పిటల్లో కూడా మానేసి మీ అందరి కోసం రావడం జరిగింది. ఆ వ్యక్తిత్వం గురించి నేను చెప్తాను, డాక్టర్ గారిని పొగడాలని ఇంకోటి ఇంకోటి కాదండి. ఇక్కడ వ్యక్తిత్వం మనిషికి అనేది చిన్నవాడి దగ్గర కూడా మనం సమానంగా చూడాలి, గౌరవంగా చూడాలనే భావన కలిగిన వ్యక్తి కందిమళ్ళ వాసుదేవరావు గారికి. వాసుదేవరావు గారికి కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. కరోనా సమయంలో అంతమందిని.
ఉంది ఈ కాంపౌండర్ల అసోసియేషన్ నర్సులుగా అందరితో కూడా, గ్రామీణ వైద్యులు కానీ అందరితో కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, ప్రస్తుత ప్రత్తిపాటి పుల్లారావు గారి దగ్గర నేను ఆయన మొట్టమొదటి రాజకీయాల్లో వచ్చిన రోజును పెట్టి ఆయన ఎన్నంటే ఉన్నాను. ఆయన అనుంగ సోదరుడిగా ఎక్కడ పోయినా కానీ నా సొంత బ్రదర్ అని చెప్తాడు. ఆయన అమ్మట ఉండి ఈ కార్యక్రమాలను 30 ఏళ్ళు కూడా 6 ఎలక్షన్లు కూడా ఆయన అమ్మట మేము చేయటం జరిగింది. పోయిన ఎలక్షన్లో ఎవరైతే ఉన్నారో ఈ గ్రామీణ వైద్యులు కానీ మీ ఏపీ కాంపౌండర్స్ అసోసియేషన్ కొండ్రముట్ల నాగేశ్వరరావు గారు తీసుకొస్తే వాళ్ళకి రేపు ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు పట్టణాల్లో అయితే 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో అయితే 3 సెంట్లు స్థలాలు ఇస్తానని ఇటీవల పేపర్లో మీ అందరూ చూసే ఉంటారు. ఎవరైతే ఈ కాంపౌండర్స్ అసోసియేషన్ వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం చేద్దాం అని ప్రత్తిపాటి పుల్లారావు గారు ఇప్పుడు నాకు ఫోన్ ద్వారా ఒక 10 నిమిషాల క్రితం నేను మీటింగ్ చెప్పబోయే ముందు అడిగాను, అన్నా నేను మాట్లాడమంటావా లేదని అడిగాను. ఎస్, తప్పనిసరిగా మాట్లాడు, వాళ్ళకి ఏ అవసరం ఉంటే అది నేను చేయటానికి ఎప్పుడు నేను 24/7 ఎప్పుడైనా నేను సహాయపడతాను. వాళ్ళు మనకు సాయం చేశారు, వాళ్ళందరికీ కూడా మనం అండగా ఉన్నాం. అదే కాదు, ఇంకో మాట కూడా చెప్పాడు. మేము చెప్పింది ఏంటంటే ఆ రోజు అది కూడా చెప్తున్నా, అందరికీ స్థలాలు ప్రభుత్వం తరఫున వచ్చే స్థలాలు తప్పనిసరిగా ఇప్పిస్తామని పుల్లారావు గారి దగ్గర మేము అక్కడ ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఈ రోజు అదనంగా పుల్లారావు గారు శాసనసభ్యులు గారు, అన్నగారు ఈ నియోజకవర్గాన్ని దశ దిశ మార్చే వ్యక్తి. ఈ నియోజకవర్గం ఇంతకుముందు శాసనసభ్యులు ఎట్లా ఉంది, ఈ రోజు ఎట్లా ఉంది, ఈ నియోజకవర్గం అద్భుతంగా తీర్చిదిద్దిన మహా వ్యక్తి ప్రత్తిపాటి పుల్లారావు గారు. ఆయన ఇంకో మాట కూడా ఆ కంపౌండర్ అసోసియేషన్ అందరికీ కూడా చెప్పు చీనా, టిడ్కోలో ఎవరైతే టౌన్లో ఎవరైతే పనిచేస్తా ఉన్నారో, ఎవరికైతే ఇల్లుండో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి టిడ్కోలో గృహం ఇద్దాము, అది కూడా చెప్పమని నాకు చెప్పి ఉన్నారు. మీరందరూ కూడా ఎవరైనా కానీ అవసరమైన వాళ్ళందరూ కూడా మన కొండ్రముట్ల నాగేశ్వరరావు కలవండి, పుల్లారావు గారి దగ్గర మీ లిస్ట్ ఇవ్వండి, ఇద్దాము. అందరికీ కూడా మీ అందరికీ టిడ్కో గృహాలు కూడా ఇప్పిద్దాం. ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఈ స్థలాలు ఇప్పించినప్పుడు స్థలాలు ఇప్పిద్దాం. ఇంకొక మాట అడిగారు మీ అందరూ, ఏమన్నారు, మాకు ఆఫీసు స్థలం లేదని. అది కూడా తొందరలోనే ఆయన ద్వారా ఒకసారి ఆల్రెడీ చూడటం జరిగింది, అది కూడా ఇప్పించడం జరిగింది. ఇవన్నీ కూడా పుల్లారావు గారి ద్వారా మీ అందరికీ ఎవరైతే ఉన్నారో చిలకలూరుపేటలో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా చేసి పెడతామని ఈ డాక్టర్ గారి ముందు నేను చెప్తా ఉన్నా. డాక్టర్ గారు.